Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ పత్తి చేనులో గుంటక పాస్తున్న రెండు కోడెలు అమ్ముతారు ఫ్రెండ్స్. ఒకటి బ్లాక్ టైగర్ కోడే, ఒకటి మైల కోడే, ఒకటి పాలపల్లు, ఒకటి రెండు పళ్ళు ఫ్రెండ్స్. సో వ్యవసాయ పనులు చక్కగా చేసే కోడలు ఇవి. రెండు పళ్ళ కోడే, పాలపళ్ళ కోడే. కోడెల యొక్క అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా ఎమ్మిగనూరు మండలం దొడ్డి మేకల నుంచి పంపించారు, అమ్మకానికి పంపించారు ఫ్రెండ్స్ మన ఛానల్కి. సో దొడ్డి మేకల విలేజ్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. సో ఒకటి రెండు పళ్ళు, ఒకటి పాల పళ్ళు అంట. వ్యవసాయ పనులు చాలా స్పీడ్గా అంట. సో ఎవరికైనా ఇష్టం ఉంటే రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మన channel number nine double five zero seven one eight five three zero. So mobile అడ్డకు పెట్టి వీడియో ఫొటోస్ మంచిగా తీసి పెట్టండి. ఇంకా వీటి యొక్క ధర రేటు వచ్చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్పారు. ఒక లక్ష ఇరవై ఐదు వేలు, one lakh twenty five thousand, one lakh twenty five thousand rate. So ఇష్టమైన వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం దొడ్డిమేకల గ్రామం రైతు యొక్క అడ్రస్. సో ఇంకా నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే మీకు. Thank you.